Hi friends, welcome back to my channel. చేపల ఫ్రై తోటి చేపల పులుసు ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. నేను చెప్పిన విధంగా చిన్న చిన్న చిట్కాలు ఫాలో అయితే చేపల పులుసు అనేది చిక్కగా టేస్ట్ సూపర్గా వస్తుంది. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అలాగే కొంచెం పసుపు, కొంచెం కారం వేసి కలుపుకోవాలి. నేను చేపల ముక్కలకి ఆల్రెడీ అన్ని ఇంగ్రీడియంట్స్ పట్టించాను కాబట్టి ఇక్కడ అన్ని తక్కువ కొంచెం కొంచెం వేస్తున్నాను. నేను చేపల ముక్కల్లోకి పసుపు, కారం, అల్లం వెల్లిపాయ పేస్టు, ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ముక్కలని మంచిగా కలుపుకొని ఒక గంట సేపు అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. తర్వాత కర్రీ చేస్తున్నాను. సో ఇవన్నీ పెట్టాను కాబట్టి ఇక్కడ అన్నీ తక్కువ తక్కువ యూస్ చేస్తున్నాను. అన్నీ మంచిగా కడాయిలో చేపల ముక్కలని పొందుపరుచుకోవాలి. కొంచెం అలాగే సాల్ట్ వేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ సిమ్ మీడియంలో పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. అంతలోపు మనం చింతపండు చారుని ప్రిపేర్ చేసుకోవాలి. చింతపండు చారుని తీసి పక్కన ఉంచుకున్నాక చేపల ముక్కలు అనేవి ఒక సైడ్ ఫ్రై అయ్యాయి కాబట్టి అన్నీ మళ్ళీ ఇంకో సైడ్ తిప్పుకోవాలి. ముక్కలు అనేవి బ్రేక్ అవ్వకుండా చిన్నగా ఒక్కొక్క ముక్కల్ని మంచిగా ఇలా తిప్పుకుంటే సరిపోతుంది. ముక్కలు అనేవి రెండు సైడ్లు కొంచెం ఫ్రై అయ్యాక మనం చింతపండు చారుని పోసుకోవాలి. చింతపండు చారుని పోసుకున్నాక కొంచెం ఇలా కలిపి మూత పెట్టేసి ఉడకనివ్వాలి. అంతలోపు మనం చేపల్లోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. మసాలా కోసం ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు, వామ, ధనియాలు, మసాలా దినుసులు అన్నీ మంట సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి.
Fry చేసేటప్పుడు మంట అనేది సిమ్లోనే ఉండాలి. మెయిన్గా వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. గసగసాల వల్ల చేపల పులుసు అనేది చిక్కగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మంట సిమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేయాలి. గసగసాలు వేసిన కొంచెం సేపటికే స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని కొంచెం ఆయిల్ పోసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మిక్సీలో వేసి మిక్సీ పట్టి పక్కన ఉంచుకోవాలి. చేపలు అనేవి ఉడుకుతున్నాయి కాబట్టి కొంచెం ఉడికాక అందులో మనం మిక్సీ చేసి పట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మసాలా వేసి కలుపుకోవాలి. చేపల ముక్కల్ని ఎక్కువ సార్లు కలపకూడదు. కలపడం వల్ల కూడా ముక్కలనే బ్రేక్ అవుతాయి కాబట్టి ఎక్కువ కలపకూడదు. చేపల పులుసు దగ్గర పడింది. చేపలు అనేసి మంచిగా ఉడికాయి. ఒక టేబుల్ స్పూన్ వామ వేసుకోవాలి. వీడియో స్కిప్ అయింది. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసి 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే చేపల పులుసు రెడీ. చూడండి, ముక్కలనే బ్రేక్ అవ్వకుండా చారు చిక్కగా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మరిన్ని వీడియో అప్డేట్ కోసం నా ఛానల్ని like, share and subscribe to my channel. Thank you for watching my videos.